Rajanna Sircilla జిల్లా ముస్తాబాద్ మండలం నామాపూర్ మోడల్ స్కూల్ విద్యార్థులు మండలంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాల మంజూరు చేయాలని కోరుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పోస్ట్ కార్డు ఉద్యమాన్ని విద్యాభిమాని చింతోజీ బాలి ఆధ్వర్యంలో మోడల్ స్కూల్ విద్యార్థిని విద్యార్థులు కలిసి కార్యక్రమాన్ని నిర్వహించారు.
ప్రభుత్వ డిగ్రీ కళాశాల వెంటనే మంజూరు చేయాలి.
డిగ్రీ కళాశాల ముస్తాబాద్లో కావాలి. మాకు వేరే దూరం ప్రాంతాలు వెళ్ళడానికి ఇబ్బంది అవుతుంది. అందుకోసం మాకు ఇప్పుడే ప్రభుత్వ డిగ్రీ కళాశాల ముస్తాబాద్లో ఏర్పాటు చేయాలని మేమందరం కోరుకుంటున్నాం.
సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం టిఎస్ఎంఎస్ నామాపూర్. ఇక్కడ ఈ మండలంలో డిగ్రీ కళాశాల మొత్తానికే లేదు. అందరూ చదువుకుంటున్న వాళ్ళు వేరే వేరే ప్రాంతాలకు వెళ్ళి చదువుకుంటారు. ఇప్పుడు ఇక్కడ కావాలని కోరుకుంటున్నాం డిగ్రీ కళాశాల. Thank you.
Mustabad మండల డిగ్రీ కాలేజ్ కావాలని ఒక నెల రోజుల నుంచి వివిధ రూపాల్లో ప్రయత్నాలు చేస్తున్న సందర్భంలో ఈరోజు ముస్తాబాద్ మండల కేంద్రంలో గల మోడల్ స్కూల్కి రావడం జరిగింది. ఇక్కడ విద్యార్థుల ద్వారా పోస్ట్ కార్డు ఉద్యమం విషయం ఏంది అంటే ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ ముస్తాబాద్లో మంజూరు కావాలని గత 15 సంవత్సరాల నుంచి ఎన్ని పోరాటాలు ఉద్యమాలు చేసినా నాన్సుడు ధోరణితోనే నాయకులంతా అయ్యింది కాలేజీ తెచ్చినాము వచ్చినాము ఇచ్చినాము అని చెప్పి చాలా నష్టం చేసిండ్రు. విద్యార్థులు నష్టపోయిండ్రు. విద్యార్థులకు ప్రొటెక్షన్ లేక వివిధ అంటే సిద్దిపేట, కరీంనగర్, కామారెడ్డి, హైదరాబాద్ ఇతర దూర ప్రాంతాలకు వెళ్ళలేక చాలామంది చదువు మానేసిండ్రు. పేదవాళ్ళు, నిరుపేదలు. ఇస్తే మన గర్ల్స్ అయితే చాలా ఇబ్బందులు, బయటకు వెళ్ళాలంటే ఈ రోజుల్లో పరిస్థితులు ఏంటో అందరికీ తెలిసిన విషయం.
ఇక్కడ ముస్తాబాద్ మండలంలో ప్రభుత్వ డిగ్రీ కాలేజీకి సంబంధించిన స్థలం ఉంది, స్ట్రెంత్ ఉంది, బట్ వసతులు ఉన్నాయి ముస్తాబాద్ మండల కేంద్రంలో. ప్రభుత్వము విషయం తెలియాలని అది సీనన్న గారికి మరియు కేకే మహేందర్ రెడ్డి గారికి మన వాట్సాప్ ద్వారా పొన్నం ప్రభాకర్ అన్న మినిస్టర్ గారికి మనం తెలియజేయడం జరిగింది. ఇప్పుడు ముస్తాబాద్ మండల కేంద్రంలో కాలేజీలలో, విద్యాలయాల్లో, గ్రామాలలో ప్రజలు, విద్యార్థులు, విద్యాభిమానులు, స్టూడెంట్ అందరూ ఈ పోస్ట్ కార్డు ఉద్యమం చేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ఈ కాలేజీ మంజూరు చేయడానికి ఎన్ని రూపాలైనా ఎన్ని విధాలైన ఉద్యమం ముందుకు తీసుకెళ్ళి కాలేజీ మంజూరు చేయడానికి అందరూ సహకరించి ముందుకొచ్చి విద్యార్థులు, విద్యాభిమానులు, విద్యావంతులు ఈ మీడియా సందర్భం కోరుతుంది ఏంటంటే ఎవరైనా ఇది నిర్లక్ష్యం చేయకుండా తమ వంతు పాత్ర పోషించి ప్రభుత్వ కాలేజీ మంజూరు కావడానికి సహాయ సహకారాలు అందించి ఈ కార్యక్రమంలో అందరూ భాగస్వాములై పోరాడి మనమందరం కాలేజ్ సాధించుకోవాలని అందరినీ విజ్ఞప్తి చేస్తూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ మోడల్ స్కూల్ స్టూడెంట్కు ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తుంది ఈ సందర్భంగా మీడియా ప్రతినిధులకు. కావున ప్రభుత్వం వెంటనే స్పందించి కాలేజీ మంజూరు చేయాలని ఈ సందర్భంగా కోరుతుంది.